ఈరోజు కూడా దాదాపు ఆయన ముప్పై సంవత్సరాలు మన ఊరిని పాలించింది అనేది మనందరికీ ఎరికే. ఆ తర్వాత ఉన్నత పదవులు పోయిండు, సమితి ప్రెసిడెంట్ అయ్యిండు. మేము కూడా ఆ కుటుంబంలో పుట్టి, నేవురి కుటుంబంలో పుట్టి ఇవాళ పది సంవత్సరాలు మా కుటుంబానికి కూడా ఈ గౌరవం దక్కిందంటే కారణం మన గ్రామ ప్రజలే. మన ఎల్లారెడ్డి గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, నేను ఎప్పుడు కూడా అంటే సర్పంచ్ అయినమనే ఇప్పటి వరకు టెన్ ఇయర్స్లో ఇద్దరు ఇద్దరు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ప్రతి జాగాలో కూడా ఉంటుంది వ్యతిరేకత అనేది. కానీ వంద పర్సెంట్లో ఒక టూ పర్సెంట్ అంటే పెద్ద ఇష్యూ కాదు. వందకు వంద అంటే ఆ దేవునితో పోల్చుకునే విషయం, ఆ దేవుడికే సాధ్యం కాదు. అట్లాంటిది ఇప్పుడు తొంభై ఎనిమిది పర్సెంట్ కూడా మా మీద అభిమానం పెంచుకున్న ప్రతి కులానికి, నా ఊర్లో గ్రామ ప్రజలకు, నా ఊర్లో ప్రతి కులానికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు సర్పంచ్ అనేది ఇప్పుడు థర్టీ ఫస్ట్, కానీ ఇప్పుడు ఇందాక నరసింహారెడ్డి మాట్లాడింది, సర్పంచ్ అంటేనే ప్రతి ఒక్కరికి కావాలనే కోరిక, అంటే నిన్ను చూడగానే ఇట్లా కోరిక అనిపిస్తుంది ప్రతి యూత్లో కానీ ప్రతి మనిషి ఆలోచన వచ్చింది, ఆ రకంగా తయారు చేసినాం అని మాట్లాడిందా. వాస్తవానికి సర్పంచ్ అనేది ఒక ముళ్ళ కిరీటమే, కానీ ఆ హోదా అనేది కాపాడుకోవాలి మనం. అంటే సొంత సుధాగా మనం ఉండి ప్రజలిచ్చిన గౌరవాన్ని కాపాడుకుంటూ యూతులలో కానీ మన సర్పంచ్ అనేది కావాలని కోరిక. వాస్తవం ఆయన అన్నది కరెక్టే హండ్రెడ్ పర్సెంట్. దాన్ని నేను చిన్నతనంలో అంటే నెక్కరేసిన చిన్నతనంలోనే మన వెంకరెడ్డి గారిని చూసిన, వెంకరెడ్డిని చూ సర్పంచ్ చూలే, రవీందర్ అన్న వాళ్ళ డాడీని చూసిన నేను సర్పంచ్. ఆ తర్వాత కోట నరసన్నను చూసిన, కోట ఆగయ్యని చూసిన, ఇష్టమైన చూసిన, ఆ తర్వాత ఇక మమ్మల్ని మీరు చూస్తారు. కానీ ఇందులో మాత్రం లాస్ట్ టైం వార్డు మెంబర్లు కావచ్చు, పాలకవర్గం, ఇప్పుడు ఉన్న వార్డు మెంబర్లు ఉప సర్పంచ్ కావచ్చు, పాలకవర్గం హండ్రెడ్ పర్సెంట్ పాలకవర్గం అనే సపోర్టు లేకపోతే గ్రామ పంచాయతీ ముందుకెళ్ళదు. ఏ ఏ ఇష్యూలో మేము తీసుకున్నా కానీ వార్డు మెంబర్లు, కోఆప్షన్ మెంబర్స్ ప్రతి ఒక్కరు ఒక ఇట్లా చేద్దాం, ఇవాళ ఈ తీర్మానం చేద్దాం అని అనేసరికి దాదాపుగా వర్గం అనేది ఉంటుంది గ్రామ పంచాయతీలో. కానీ మన ఊరికి వస్తే నా పీరియడ్లో టెన్ ఇయర్స్ పీరియడ్లో వార్డు మెంబర్, అప్పటి వార్డు మెంబర్లు ఇప్పటి వార్డు మెంబర్ అయినా పాలకవర్గం పంచాయతీ సెక్రటరీ కానీ, పంచాయతీ గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ ప్రతి ఒక్కరు సహకరించారు. దానికి వారి వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపు తెలుపుతూ ముప్పై ఒకటి.